Hi friends, welcome to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి బెల్లాన్ని చిటికెలో రాయి సుత్తి లేకుండా పొడి పొడిగా ఎలా చేసుకోవడమో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి అబ్బా, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. నేను ఇక్కడ 1 కేజీ వరకు బెల్లాన్ని తీసుకున్నానండి. నేను ఈ బెల్లాన్ని డీమార్ట్లో తీసుకున్నాను. డీమార్ట్లో ఇలా ప్యాకింగ్ చేసి వస్తుంది. సో మనం ఈ ప్యాకింగ్ని ఓపెన్ చేసేయాలి. ఇలా కవర్స్ని తీసేసి దీన్ని పొడి పొడి చేసుకోవడం కోసం రాయి సుత్తి తీసుకోకుండా ఇలా ఇంట్లో ఉన్న వాటితోనే చిటికెలో పొడి పొడి చేసుకోవచ్చండి. మనం క్యారెట్ తురుముకునేటివి, ఆలుగడ్డలు తురుముకునేటివి ఉంటాయి కదండి, ఇలాంటి గ్రేటర్స్ తీసుకోవాలి. నేను ఇక్కడ పెద్ద హోల్స్ది, చిన్న హోల్స్ది అండ్ చాక్ కూడా తీసుకున్నాను. మూడిటితో ఎలా పొడి పొడి చేసుకోవడమో వీడియోలో చూద్దాం. ముందుగా నేను ఇక్కడ పెద్ద హోల్స్ని తీసుకొని ఇలా తురుముకుంటున్నాను చూడండి. ఇలా పెద్ద హోల్ ఉన్న గ్రేటర్ని తీసుకొని కూడా ఈ విధంగా తురుముకోవచ్చు, లేదా చిన్నది ఉంటే చిన్నదాన్ని కూడా తీసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా తురుముకోవచ్చు. ఇవి రెండు అవైలబుల్గా లేకుంటే ఇంట్లోనే ఎప్పటికీ చాకు ఉంటుంది కదా అండి, చాకుతో కూడా ఈజీగా వీడియోలో చూపించిన విధంగా ఇలా సన్నగా పొడి పొడిగా చేసుకోవాలనుకుంటే ఈ విధంగా చేసుకోండి. కొద్దిగా పెద్ద సైజులో పొడి పొడిగా చేసుకోవాలనుకుంటే వీడియోలో చూపించిన విధంగా ఇలా చాకుతో చేసుకోండి. నేను ఒక ఇద్దరు ముగ్గురు ఇళ్ళలో చూసానండి. మనం చపాతీ కర్ర ఉంటుంది కదండి, దాంతో కొడతారు, లేదంటే రాయి తీసుకొచ్చి కొడతారు, లేదంటే సుత్తి తీసుకొచ్చి కొడతారు. అలా కాకుండా ఈజీగా ఇలా చాకుతో కానీ లేదంటే తురుముకునేటివి ఉంటాయి కదా అండి గ్రేటెడ్స్, ఇంతకుముందు చూపించినవి, వాటితోనైనా ఈ విధంగా తురుముకొని స్టోర్ చేసుకున్నారనుకోండి, మనం ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఈ బెల్లం పొడిని తీసుకోవచ్చు. వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా పొడి చేసుకొని ఒక బాక్స్లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లోకి తీసుకుంటే ఇన్ కేస్ తడి తడిగా ఉన్నా కానీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే పొడి పొడిగా గట్టి పడుతుందండి, బండరాయిలా అయిపోతుంది. ఇలా పొడిగా చేసుకొని ఒక కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే మనం అర్జెంటుగా ఏదైనా స్వీట్ చేసుకోవాలనుకున్నా కానీ అప్పటికప్పుడు ఈ విధంగా తీసుకొని డైరెక్ట్గా వేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా తీసుకోదు. బెల్లాన్ని ఇలాగే ఉంచామంటే వర్షాకాలంలో తడి అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటుంది, మొత్తం నీరు నీరు అయిపోతుంది. సో ఈ విధంగా పొడి పొడిలా చేసుకొని ఒక కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే మనకు ఎప్పటికీ గట్టిగా రాయిలా ఉంటుందండి. చూసారు కదా, ఈ విధంగా పొడి పొడి చేసుకొని ఇలా ఒక బాక్స్లోకి స్టోర్ చేసుకుంటున్నాను. యాక్చువల్లీ మా పాప స్వీట్స్ చేయమందని నేను బెల్లం తీసానండి. ఈ టిప్ కొద్ది మందికి తెలియని వాళ్ళు ఉంటారు కదండి, వారి కోసమని ఈ వీడియో చేశాను. ప్లేట్లో మిగిలిన బెల్లాన్ని స్వీట్స్కి యూజ్ చేస్తాను. వీలైతే స్వీట్ వీడియో కూడా చేస్తానండి. ఈ వీడియోలో చెప్పిన టిప్స్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me friends. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు.